తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. ఎగువ ప్రాంతం నుంచి పోటెత్తుతున్న వరదతో srisailam project వేగంగా నిండుతుంది. గత ఏడాదితో పోల్చుకుంటే ఇప్పటికే 65 టీఎంసీలు అదనంగా వాటర్ వచ్చి చేరింది. ప్రస్తుతం శ్రీశైలంలో 106.5 టీఎంసీల జలాలున్నాయి. గంట గంటకి 1.5 టీఎంసీ srisailam project చేరుతా ఉంది. ఇక ఎగువ ప్రాంతం నుంచి ఎంత వరద వస్తుంది, srisailam project ఎప్పుడు నిండుతుంది, నాగార్జున సాగర్కి ఎంత రిలీజ్ చేస్తూ ఉన్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలో కురిసిన కుంభవృష్టితో కొయినా ప్రాజెక్ట్ 3 రోజుల్లోనే పూర్తిగా నిండిపోయింది. ఆ ప్రాజెక్ట్ నుంచి 2,65,000 క్యూసెక్కుల వాటర్ ఆల్మట్టికి రిలీజ్ చేస్తూ ఉన్నారు. కర్ణాటక ఇంజనీర్లను కూడా మహారాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ చేసింది. ఆల్మట్టి డ్యాంలో 40 టీఎంసీలు ఖాళీగా ఉంచండి, కుషన్ ఉంచుకోండి, ఒక్కసారిగా ఫ్లాష్ ఫ్లడ్స్ ఆకస్మిక వరదలు వచ్చాయి, 3 లక్షల పైగా క్యూసెక్కులు రిలీజ్ చేయబోతా ఉన్నాము అని చెప్పి ఇంజనీర్లు హెచ్చరించడంతో almatti dam నుంచి 3,20,000 క్యూసెక్కుల వరద నారాయణపూర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఆల్మట్టి ఎగువ ప్రాంతం నుంచి 2,67,000 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతుంది. అది గంట గంటకి పెరుగుతూ ఉంది. ఇక నారాయణపూర్ నుంచి వచ్చిన వరదంతా జూరాల ప్రాజెక్టు వదులుతున్నారు. జూరాల ప్రాజెక్ట్ నుంచి 3,25,000 క్యూసెక్కుల వరద శ్రీశైలానికి రిలీజ్ అవుతోంది. జూరాల ప్రాజెక్టులో అన్ని విద్యుత్ కేంద్రాలు, 2 విద్యుత్ కేంద్రాల్లోని 12 ప్లాంట్లలో 11 పనిచేస్తూ ఉన్నాయి. ఒకటి మాత్రం రిపేర్లో ఉంది. దాని ద్వారా 40,000 క్యూసెక్లు, మిగతా 42 గేట్లు ఎత్తివేయడం ద్వారా మొత్తం 3,20,000 క్యూసెక్లు పైగా వరద శ్రీశైలానికి రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు తుంగభద్ర నుంచి కూడా వరద ప్రవాహం మొదలైంది పెద్ద ఎత్తున. కాసేపట్లోనే అది శ్రీశైలంలో కలవబోతా ఉంది తుంగభద్ర ఫ్లడ్. ఇప్పటికే సుంకేసులు దాటుకుని వచ్చింది. తుంగభద్రకి 75,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంటే 90,000 క్యూసెక్కుల అవుట్ఫ్లో వదులుతూ ఉన్నారు వరద. ఇక అది కూడా ఈ రోజుకి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరబోతా ఉంది. అది కూడా జాయిన్ అయితే అటు కృష్ణానదిలో ఇటు తుంగభద్ర నుంచి వచ్చే మొత్తం వరద 4,12,000 క్యూసెక్లు చేరబోతా ఉంది. అంటే దాదాపుగా ప్రతిరోజు 37 టీఎంసీల జలాలు srisailam project చేరే అవకాశం ఉంది. రాబోయే 48 గంటల్లోనే శ్రీశైలం ప్రాజెక్టుకి 72 టీఎంసీల జలాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 106 టీఎంసీలు వచ్చింది. మరో 48 గంటల్లో srisailam project గేట్లు ఎత్తేందుకు అధికారులు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. టెక్నికల్ ఏర్పాట్లన్నీ చేసుకొని ఆదివారం సాయంత్రానికి srisailam project గేట్లు దాదాపుగా కొన్ని గేట్లు కొంచెం మాదిరి ఎత్తే అవకాశం ఉంది. ఇక సోమవారం సాయంత్రానికి అయితే మొత్తం 9 గేట్లు దాదాపు 20 అడుగుల మేర ఎత్తడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే శ్రీశైలంలో ఎడమ గట్టులో విద్యుత్ ఉత్పత్తి ద్వారా 33,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. కుడి గట్టులో సాంకేతిక సమస్యలు వచ్చాయని చెప్తున్నారు. అది అధికారికంగా ఎవరో ఇంజనీర్ల నోరు విప్పడం లేదు. ఆ విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. రాబోయే 24 గంటల్లో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి కూడా పెద్ద ఎత్తున ఫ్లడ్ రాబోతా ఉంది. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కూడా వరద మొదలైతే నాగార్జున సాగర్లో కూడా వేగంగా నీటి మట్టాలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో 504 అడుగులు మాత్రమే జలాలు ఉన్నాయి. ఇక దాదాపు నాగార్జున సాగర్లో 200 టీఎంసీలు ఎగువ ప్రాంతం నుంచి వస్తే కనుక నాగార్జున సాగర్ పూర్తి నీటి స్థాయికి చేరే అవకాశం ఉంది. ఇక పులిచింతల ప్రాజెక్టు దాదాపుగా ఖాళీగా ఉంది. 45 టీఎంసీల కెపాసిటీకి గాను 1 టీఎంసీ మాత్రమే ఉంది. రాబోయే 3 రోజుల్లో శ్రీశైలము, ఆ తర్వాత 8 నుంచి 10 రోజుల్లో నాగార్జున సాగర్ నిండే అవకాశం ఉంది. ఆ తర్వాత 2 రోజుల్లో పులిచింతల కూడా పూర్తిగా నిండుతుంది. రాబోయే 2 వారాల్లో మొత్తం కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ నిండి ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా వరదని సముద్రంలోకి వదిలే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన కుంభవృష్టి, ఆ ఫ్లడ్ అంతా మొత్తం ప్రాజెక్టులకు రావడానికి దాదాపు 15 రోజులు పట్టే అవకాశం ఉందని జూరాల ప్రాజెక్టుకు చెందిన సీనియర్ ఇంజనీర్ ఒకరు చెప్పారు. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్ ఎంత పెరగబోతా ఉందనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.